నమస్కారం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం చాలా కీలకమైంది గదా. అందులోనూ కొన్ని రోజులున్నాయి, అవి ఉద్యమం గతిని పూర్తిగా మార్చేశాయి. ఆ రోజులే ఏప్రిల్ చివరి వారం నుంచి మే మొదటి వారం మధ్య జరిగినవి. శాంతియుతంగా మొదలైన ఉద్యమం ఒక్కసారిగా హింసాత్మకంగా ఎలా మారింది? ఆ పది రోజుల్లో అసలేం జరిగింది? ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఏప్రిల్ నెలలో ఉద్యమం ఎలా వేడెక్కిందో చూద్దాం. ఆ తర్వాత మే ఒకటిన డిమాండ్స్ డే పిలుపు గురించి, దాని తర్వాత చార్మినార్ దగ్గర అసలేం జరిగింది, ప్రసంగం నుంచి కాల్పుల దాకా ఎలా వెళ్ళిందో తెలుసుకుందాం. ఆ రోజు జరిగిన హింస, దాని పర్యవసానాలు, చివరగా ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. రైట్, ముందుగా ఏప్రిల్ నెలలోకి వెళ్దాం. అసలు మే ఒకటిన అంత పెద్ద ఘర్షణ జరగడానికి కారణాలేంటి? దానికి ముందు వాతావరణం ఎలా ఉంది? ఏప్రిల్ చివరి వారంలోకి వెళ్తే మనకు కొన్ని విషయాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఉద్యమానికి రాజకీయంగా బలం పెరిగింది. అదే టైంలో టెన్షన్ కూడా బాగా పెరిగిపోయింది. చూడండి, ఇక్కడ డేట్స్ చూస్తే అంతా నాలుగైదు రోజుల్లోనే జరిగిపోయింది. ఏప్రిల్ ఇరవై నాలుగునేమో జయప్రకాష్ నారాయణ్ లాంటి పెద్ద నాయకుడు చిన్న రాష్ట్రాలకు సపోర్ట్ అన్నారు. ఇరవై ఐదో తేదీన తెలంగాణ ప్రజాసమితి ఎలక్షన్లో గెలిచింది. అదే రోజు వాళ్ళ నాయకులు కూడా జైలు నుంచి రిలీజయ్యారు. ఇక ఇరవై ఏడున కెవి రంగారెడ్డి గారు ఏకంగా ప్రత్యేక తెలంగాణ కావాల్సిందే అని పిలుపునిచ్చారు. అంటే బ్యాక్ టు బ్యాక్ జరిగిన ఈ సంఘటనలతో ఉద్యమానికి ఒక రకమైన ఎనర్జీ, ఒక లీగల్ స్టాండింగ్ వచ్చేసిందనమాట. మేడే ఘర్షణలకు గ్రౌండ్ సెట్ అయిపోయింది. ఈ స్లైడ్లో ఉన్న కొటేషన్ చాలా పవర్ఫుల్. ఇది అన్నదెవరో తెలుసా? మాజీ ఉప ముఖ్యమంత్రి కెవి రంగారెడ్డి గారు. ఆంధ్ర పాలకులకు నిష్కపటంగాని నిజాయితీగాని లేవని గడిచిన పన్నెండు సంవత్సరాలు రుజువు చేశాయి అని ఆయన అన్నప్పుడు దానికొక బలమొచ్చింది. ఇది కేవలం రాజకీయ డిమాండ్లాగా కాకుండా పన్నెండేళ్లుగా జరుగుతున్న ఒక అన్యాయం మీద, నమ్మకద్రోహం మీద చేస్తున్న పోరాటంలా ప్రజలకు అనిపించడం మొదలైంది. సో ఫైనల్గా చూస్తే ఈ సంఘటనలన్నీ ఒకదానికొకటి లింక్ అయ్యాయి. ఎన్నికల్లో గెలుపు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తే, నాయకుల విడుదల ఒక ధైర్యాన్నిచ్చింది. ఇక నేషనల్ లెవెల్లో దీని గురించి చర్చ జరగడంతో ఉద్యమానికి కొత్త ఊపొచ్చింది. మొత్తానికి మే ఒకటి నాటికి పరిస్థితి పూర్తిగా వేడెక్కిపోయింది. ఇక మే ఒకటవ తేదీ ఆ రోజు ఉద్యమకారులు ఒక పెద్ద ర్యాలీకి పిలుపునిచ్చారు. కాని వాళ్ల ప్లాన్కు మొదటి అడుగులోనే అధికారుల నుంచి అడ్డంకి ఎదురైంది. ఆ చిన్న ఘర్షణే ఆ రోజు జరగబోయే పెద్ద హింసకు ఎలా దారితీసిందో చూద్దాం. తెలంగాణ ప్రజాసమితి ప్లాన్ చాలా సింపుల్ అండ్ క్లియర్. జంట నగరాల్లో తమ బలం చూపించాలి అనుకున్నారు. అందుకే రెండు పెద్ద ఊరేగింపులు. ఒకటి మన చారిత్రాత్మక చార్మినార్ దగ్గర్నుంచి రాజ్భవన్ వరకు, ఇంకొకటి సికింద్రాబాద్ నుంచి రాజ్భవన్ వరకు. రెండూ కలిసి గవర్నర్కు తమ డిమాండ్లతో ఒక మెమొరాండం ఇవ్వాలి. ఇది ప్లాన్.
అయితే ఇక్కడే వచ్చింది అసలు సమస్య. పోలీసులు వెంటనే అడ్డం పడ్డారు. వాళ్ళేమన్నారంటే, చార్మినార్ లాంటి సెన్సిటివ్ ఏరియా నుంచి ఊరేగింపు వద్దు, దానికి బదులుగా పబ్లిక్ గార్డెన్స్ నుంచే మొదలుపెట్టండి అన్నారు. కానీ తెలంగాణ ప్రజాసమితి మాత్రం లేదు, మేం చార్మినార్ నుంచే మొదలుపెడతాం అని డిసైడ్ అయింది. ఆ ఆర్డర్ను ధిక్కరించాలని నిర్ణయించుకుంది. పోలీసులు వద్దన్నా వేలాది మంది ప్రజలు చార్మినార్ దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఉద్యమ చరిత్రలోనే నిలిచిపోయే ఒక ప్రసంగం జరిగింది. కాని ఆ ప్రసంగం ముగిసిన కొద్దిసేపటికే ఒక పెద్ద విషాదం చోటు చేసుకుంది. ఈ ఒక్క మాట అప్పటి ప్రజల ఆవేశాన్ని, వాళ్ల పట్టుదలని తెలియజేస్తుంది. కెవి రంగారెడ్డిగారు ఆంధ్రులకు బానిసలుగా బతకడం కన్నా మరణమే మేలు అన్నప్పుడు అక్కడున్న జనంలో ఒక రకమైన భావోద్వేగం కట్టలు తెంచుకుంది. ఇక వేరే దారి లేదు, ప్రత్యేక రాష్ట్రమే కావాలి అన్న నిర్ణయానికొచ్చేసి. ఆ స్పీచిచ్చిన ఉత్తేజంతో మల్లికార్జున్, మదన్మోహన్ లాంటి నాయకుల లీడర్షిప్లో ఊరేగింపు స్టార్ట్ అయింది. కాని కొంచెం దూరం వెళ్లగానే సిద్ది అంబర్ బజార్ మసీదు దగ్గర పోలీసులు వాళ్లను అడ్డగించారు. భారీగా పోలీస్ బలగాలను మోహరించారు. అప్పటిదాకా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆ ఘర్షణ క్షణాల్లోనే ప్రాణాంతకంగా మారింది. మాటలు పోయి పోలీసులు కాల్పులు జరపడం మొదలుపెట్టారు. ఆ కాల్పుల్లో, ఆ నిరసనలో మొదటి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ముగ్గురూ అక్కడికక్కడే చనిపోయారు. ఆ క్షణం నుండి అది కేవలం ఒక నిరసనగా మిగల్లేదు, ఒక విషాదంగా మారిపోయింది. చార్మినార్ దగ్గర జరిగిన ఆ కాల్పులు కేవలం ఒక ప్రారంభం మాత్రమే. ఆ తర్వాత హింసకు అడ్డుకట్టలేకుండా పోయింది. చూస్తుండగానే నగరంలోని ఇతర ప్రాంతాలకు కూడా ఆ అల్లర్లు వ్యాపించాయి. మొదటి కాల్పుల వార్త కాటు తీలాగా వ్యాపించింది. ఇంకేముంది, నగరం అదుపు తప్పింది. ఒకవైపు ప్రజలు కోపంతో మహారాజ్గంజ్ పోలీస్ స్టేషన్ను తగలబెట్టారు. వెంటనే అక్కడ కూడా కాల్పులు, ఇంకో ఇద్దరు చనిపోయారు. సికింద్రాబాద్లో ఏమో ఊరేగింపు లీడర్ ఎస్పీ గిరినే అరెస్ట్ చేశారు. చివరికి ఈ రెండు ఊరేగింపులు పబ్లిక్ గార్డెన్స్లో కలిశాయి. కాని రాజ్భవన్ దగ్గరికి వెళ్లేసరికి మళ్లీ కాల్పులు. అక్కడ ఉమేందర్రావు అనే స్టూడెంట్ లీడర్ చనిపోయాడు. ఆ రోజు హైదరాబాద్ నిజంగా ఒక యుద్ధక్షేత్రాన్ని తలపించింది. మొత్తం మీద ఆ ఒక్కరోజున ఎంతమంది చనిపోయారు? అఫీషియల్ లెక్కలు ఒకటి చెప్తే అనధికారికంగా వచ్చిన వార్తలు మాత్రం వేరేలా ఉన్నాయి. ఆ ఒక్క మే ఒకటవ తేదీన జరిగిన పోలీస్ కాల్పుల్లో దాదాపు ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారనే అంచనా. ఆలోచించండి, ఒకే రోజు ఒకే నగరంలో ఇరవై మరణాలు. ఉద్యమ చరిత్రలో అదొక చీకటి రోజు. ఈ రేంజ్లో హింస జరిగిన తర్వాత సహజంగానే నగరం మొత్తం కోపంతో రగిలిపోయింది. కాని అదే సమయంలో దేశవ్యాప్తంగా జరిగిన ఒక సంఘటన ఉద్యమానికి తాత్కాలికంగా ఒక బ్రేక్ వేసింది.
మే ఐదు తరువాత రోజులు కూడా చాలా టెన్షన్తో గడిచాయి. మే రెండున ఆ హింసకు నిరసనగా సిటీ మొత్తం బంద్ పాటించారు. అదే రోజు సికింద్రాబాదులో ఎవరో పోలీస్ వ్యాన్పై బాంబు కూడా వేశారు. పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగా మారుతున్న టైంలో ఒక అనుకోని వార్త. మే మూడున అప్పటి రాష్ట్రపతి జాకిర్ హుస్సేన్ గారు చనిపోయారు. దాంతో జాతీయ సంతాప దినాలు ప్రకటించడంతో ఉద్యమాన్ని తాత్కాలికంగా ఆపాల్సొచ్చింది. ఈ గ్యాప్లో మే ఫోర్న సమైక్యవాదులు నకేరేకల్లో ఒక సభ పెట్టుకున్నారు. సరే, మాటలతో మొదలై మరణాలతో ముగిసిన ఈ కొన్ని రోజుల సంఘటనలను ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఈ కీలకమైన రోజులు మనకు ఏం పాఠాలు నేర్పుతున్నాయి? ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది, ఆ కొన్ని రోజుల్లో సంఘటనలు ఎంత ఫాస్ట్గా మారిపోయాయో. ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న కెవి రంగారెడ్డి ప్రకటన ఉద్యమానికి బలాన్నిస్తే, మే వన్న డిమాండ్స్ డే ఊరేగింపు దాన్ని హింసాత్మక మలుపు తిప్పింది. ఆయన ప్రసంగం బానిసత్వం కన్నా మరణం మేలు అని నినదించడం, ఆ తర్వాత పోలీస్ కాల్పులు, దానికి ప్రతిగా బాంబుదాడి, చివరగా రాష్ట్రపతి మరణంతో ఉద్యమం ఆగడం. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఎలా జరిగిందో ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే నెలలో జరిగిన ఈ సంఘటనలు ఉద్యమంలో ఒక టర్నింగ్ పాయింట్. ఇవి మన ముందొక ముఖ్యమైన ప్రశ్ననుంచుతున్నాయి. ఒక ఉద్యమాన్ని ప్రభుత్వం హింసతో, అణిచివేతతో ఆపగలదా? లేకపోతే ఆ హింసే ప్రజల పట్టుదలని మరింత పెంచి ఉద్యమానికి ఆజ్యం పోస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం ఆ తర్వాతి చరిత్ర.